హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే పెన్షన్లు కూడా మనకైతే పెంచుతున్నారు కదా, దానికి సంబంధించి కూడా పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ఇంకా 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామన్నారు కదా, దానికి సంబంధించి కట్ ఆఫ్ డేటు, అలాగే ఈ రుణమాఫీ ఎప్పటి వరకు అవుతుంది, ఇంతకుముందు తీసుకున్న వాళ్ళకు కూడా రుణమాఫీ అవుతుందా లేదా అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే రైతు బంధుకు సంబంధించి మనకి రెండో విడత అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే నిన్నటి నుంచి అయితే పడడం అయితే మొదలైంది. సో ఇంకా మీకు కనుక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. సో మీకు ఏ జిల్లా అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తారు ఏ జిల్లా వాళ్ళకి ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదని. అలాగే మనకి ప్రభుత్వం అయితే రైతు బంధు డబ్బులు అయితే పెంచుతుంది కదా, సో మనకైతే రైతు బంధుని కాస్త రైతు భరోసా చేసి ఎకరానికి 10,000 రూపాయలు అయితే ఉండేది ఇంతకుముందు. మనకి ఈ వానాకాలం సీజన్ నుంచి అయితే ఎకరానికి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. దానికి సంబంధించి దరఖాస్తులు కూడా ఈ రోజుతో అయితే ముగియనున్నాయి. సో ఇంకా ఎవరైతే దరఖాస్తు అయితే చేసుకోలేదో వాళ్ళైతే ఖచ్చితంగా దరఖాస్తు అయితే చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ దరఖాస్తులు ఎప్పుడు అప్లై చేసుకోవాల్సి వస్తుంది అనేది ఇంకా ఎవరికి తెలియదు కాబట్టి. సో మీరైతే ఖచ్చితంగా ఈ రోజు లాస్ట్, ఈ రోజు అయితే అప్లై చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే మనకి రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ అయితే అయ్యాయి. మనకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే ఈ రోజు నుంచి అయితే జమ అవుతున్నాయి. సో మనకి నిన్నటి వరకు కూడా ఎకరం లోపు ఉన్న రైతులకైతే జమ అయ్యాయి. ఇంకా ఎకరం లోపు ఉన్న రైతులకు కూడా జమ కాకపోతే మాత్రం ఈ 2-3 రోజులలో అయితే ప్రతి ఒక్కరికైతే జమ అవుతాయి. సో అలాగే ఈ రోజు నుంచి అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకి, సో 2 ఎకరాలు 1 నుంచి 2 ఎకరాలు ఉంటుంది కదా, వీళ్ళకైతే ఈ రోజు అయితే జమ అవుతాయి. సో ఇక్కడ చూసుకుంటే 1-2 రోజులలో మిగిలిన వాళ్ళకి వ్యవసాయ శాఖ ఆఫీసర్లు అయితే వెల్లడించారు. సో ఇదైతే వీళ్ళైతే వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇంకా డబ్బులు అయితే రిలీజ్ కాకపోతే మాత్రం ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకి 2-3 రోజులలో ప్రతి ఒక్కరి ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే ఇంకా 5 ఎకరాల లోపు, 5 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళకైతే సంక్రాంతి లోపు అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. సో ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అయితే ప్రస్తుతం ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించే పనిలో బిజీగా ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకైతే ఈ 20 లక్షల మంది రైతులు అయితే 2 ఎకరాల లోపు వాళ్ళు అయితే ఉన్నారు. వీళ్ళందరికీ కూడా గుంటల వారీగా అంటే ఎకరం నుంచి 2 ఎకరాల వారీగా ఒక్కొక్క రోజు ఈ 10 గుంటలు ఇలా పెంచుకుంటూ అయితే వీళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేస్తారు. మీకు కనుక డబ్బులు పడితే మాత్రం కింద కామెంట్లో మాకు డబ్బులు పడ్డాయని అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఇంకా మనకి పెన్షన్లు, చేయూత పెన్షన్లు అయితే 2,000 రూపాయలు అయితే ఉండేది కదా. సో దీనికి సంబంధించి మనకైతే 4,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. ఇది కూడా మీరైతే ఆ దరఖాస్తు పెట్టుకోండి. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళైతే దరఖాస్తు అయితే ఖచ్చితంగా చేసుకోండి. అర్హులు ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఖచ్చితంగా ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కూడా రాబోతుంది. అలాగే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ మహిళలకి మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయల గ్యాస్ సిలిండర్, అలాగే 2,500 రూపాయలు కూడా మనకైతే రాబోతున్నాయి. ఇంకా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి సో చాలామంది అయితే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి అయితే అడుగుతున్నారు. మనకైతే దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు ప్రస్తుతానికి. కానీ మనకు మార్చి 17 వరకు అయితే దీనికి సంబంధించి అప్డేట్ కూడా పూర్తి సమాచారం అయితే రాబోతుంది. మనకి మార్చి 17 వరకు అయితే మనం ఈ 2 లక్షల రుణమాఫీ గురించి అయితే ఎదురు చూస్తున్నాం. ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం అయితే 6 గ్యారెంటీలు అయితే అమలు చేస్తుంది కదా. సో దీని మీద ముందుగా అయితే 5 గ్యారంటీలను అయితే అమలు చేసే పనిలో పడ్డారు కాబట్టి ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా తొందరలో శుభవార్త అయితే రైతులకు రాబోతుంది. సో ఆ శుభవార్త రాగానే నేనైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే వీడియో చేసి అయితే పెడతాను. సో మీకు కనుక మన వీడియో కనుక యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.